హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, మనం ఒక్కొక్కసారి కదలకుండా కూర్చొని నాకు అన్నీ నా దగ్గరికి రావాలి, నాకు అయిపోవాలి, నా పని జరిగిపోవాలి ఒక దగ్గర కూర్చొని అని చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది గర్వంతో, అహంకారంతో నేను ఇక్కడ కూర్చుంటాను, నా కాళ్ళ దగ్గరికి రావాలి, నేను చిటికేస్తే నా పని అయిపోవాలి అన్న విధంగా ఉంటారు. కానీ అలాంటి వాళ్ళకి మంచి గుణపాఠం నేర్పించే ఒక మంచి మోరల్ వాల్యూ స్టోరీ ఈరోజు మీకు చెప్తానండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి ఒక్కరికి ఏం కాదు, ఎవరైతే ఇట్లే నాకు పనులన్నీ అయిపోవాలి, అన్నీ నా కాళ్ళ దగ్గరికి రావాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ స్టోరీ వర్తిస్తుందండి. ఇక్కడ ఒక రైతు పొలం పనులు అన్నీ ముగించుకొని పని అయిపోయిన తర్వాత ఇంటికి ఎడ్ల బండిలో బయలుదేరుతాడనమాట. బయలుదేరే ముంగట బాగా కుండపోత వర్షము, బాగా ఈదురుగాలి, బాగా పెద్ద వర్షం వస్తుంది. అయినా కూడా ఆ రైతు వెళ్తూ ఉంటాడనమాట. అయితే ఒక చోట ఆ రైతు యొక్క బండి బురదలో ఇరుక్కుపోతుంది. ఆ బురదలో నుంచి బండి రావడానికి ఎంత ప్రయత్నించినా కూడా రాదనమాట. అయితే అప్పుడు ఆ రైతు అనుకుంటాడు, ఎడ్ల బండి మీద కూర్చొని ఆపదలో ఉన్నవాడికి దేవుడు సహాయం చేస్తాడట కదా, ఏ విధంగా చేస్తాడు ఇప్పుడు నేను చూస్తాను, నాకు సహాయం చేస్తాడో లేదో నేను చూస్తాను అని చెప్పి ఎడ్ల బండి మీద కూర్చొని హనుమాన్ చాలీస్ని చదువుకుంటూ ఉంటాడనమాట. అయితే హనుమాన్ చాలీస్ చదువుకున్న తర్వాత, అయిపోయిన తర్వాత హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి, భక్త, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు ఆ రైతు, స్వామి, నా బండి ఈ బురదలో ఇరుక్కుపోయినది, నా బండిని ఈ బురదల నుంచి కొంచెం బయటికి తీసి పెట్టండి స్వామి అని బండి మీదనే కూర్చొని చాలా గర్వంగా చెబుతూ ఉంటాడనమాట. అప్పుడు ఆంజనేయ స్వామి, హనుమంతుడు నవ్వి ఈ విధంగా అంటాడు, నేను త్రేతాయుగంలో రామసేతు కట్టడానికి చాలా కష్టపడ్డాను, అలాగే <clears throat> Seethamma అమ్మని ఎతకటానికి చాలా కష్టపడి సీతమ్మ ఆనవాళ్ళు కనిపెట్టాను. నేను రాముని యొక్క సేవలో, రాముని యొక్క ప్రేమకి పాత్రుడినైనాను. కానీ నేను ఎంత కష్టపడితే రాముని యొక్క ప్రేమలో పొందానో నాకు తెలుసు. కానీ నువ్వు ఎంత గర్వంతో కనీసం కిందికి కూడా దిగకుండా నువ్వు బండిని కదిలించమని అడుగుతున్నావు, ఇది నీకు న్యాయమేనా చెప్పు. ఏదైనా కష్టపడి దిగి బండి తోసి ఒకవేళ ప్రయత్నించు, బండి తోసిన తర్వాత ప్రయత్నించిన తర్వాత అప్పుడు రాకపోతే అప్పుడు నా సహాయం కోరాలి, కానీ అక్కడే కూర్చొని నాకు ఇది జరిగిపోవాలని అనుకోవద్దు. నువ్వు అలా అనుకున్న అయితే రాముడు కూడా సీతమ్మని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు నా సీత నాకు వచ్చేయాలని ప్రయత్నించకుండా అక్కడే కూర్చుంటే సీతమ్మ దొరికేది కాదు కదా. కాబట్టి మనము కష్టం వచ్చినప్పుడు మనం ప్రయత్నించాలి, దేవుడి మీద మొత్తం భారం వేయకూడదు. కష్టపడిన తర్వాత ప్రయత్నం ఫలించలేనప్పుడు అప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలి. కాబట్టి నువ్వు దిగి బండిని తొయ్యి కష్టపడి, అప్పుడు కదలకపోతే నన్ను పిలువు అని అంటాడనమాట. అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆ రైతుకి జ్ఞానోదయం అయ్యి కళ్ళు తుడుచుకొని కిందికి దిగి బండిని నెడుతూ ఉంటాడు ఆ బురదలో. అయినా కూడా బండి కదలదు. చాలా ప్రయత్నిస్తాడు, తన బలాన్ని మొత్తం కూడా కూడబెట్టుకొని ప్రయత్నిస్తాడు. అయినా కూడా ఆ బండి ఇంచు కూడా కదలదనమాట. కదలకపోయేసరికి ఆ రైతు మళ్ళీ తన శక్తినంతా కూడబెట్టుకొని ఎట్లన్నా సరే ప్రయత్నం చేయాలి, నేను దీన్ని కదిలించాలని మంచి నమ్మకంతో ముందుకి ప్రయత్నిస్తూనే ఉంటాడనమాట. అట్లా ప్రయత్నిస్తున్న టైంలో హనుమంతుడు వెనక నుంచి వచ్చి ఒక చెయ్యి వేస్తాడనమాట. అప్పుడు బండి అనేది ముందుకి కదులుతుంది. అంటే ఈ స్టోరీ ద్వారా మనమేమి తెలుసుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే మనము ఏదన్నా సమస్య కానీ ఏదన్నా ఆపద కానీ మనకు వచ్చినప్పుడు మనం అక్కడే కూర్చొని నన్ను దేవుడు రక్షిస్తాడు, నన్ను దేవుడు కాపాడుతాడు అని అలానే కూర్చోవద్దండి. అన్నీ మన దగ్గరికి వచ్చేయాలని ఎప్పుడూ ఆశపడకూడదండి. మనం మన ప్రయత్నం మొదలు పెట్టాలి. మనం ప్రయత్నించిన తర్వాత ఆ ప్రయత్నంలో మనం ఓడిపోయిన తర్వాత మనం భగవంతుని ప్రార్థించగలగాలి, భగవంతుని సాయం కోరాలి. అంతేలేగాని మనం అలానే కూర్చొని నాకు దేవుడు సాయం చేస్తాడని గర్వంగా అలా ఉంటే దేవుడు కాదు కదా, మనుషులు కూడా ఎవరు వచ్చి మనకి సహాయం చేయరండి. కాబట్టి మన ప్రయత్నం చేసిన తర్వాతే మనము ఎదుటి వాళ్ళ మీద ఆధారపడగలగాలి. కాబట్టి ముందుగా మనల్ని మనం ప్రేమించుకోగలగాలి, మన కష్టాన్ని మనము నమ్మాలండి. అప్పుడే జీవితంలో మనం ఏదన్నా సాధించగలము. అంతేలేగాని మనం అక్కడే కూర్చొని నాకు ఇది జరిగిపోవాలి, అన్నీ నా దగ్గరికి రావాలని ఎప్పుడు కూడా కోరుకోవద్దండి. మీరు అలా ఉంటారని, అంటే కష్టపడతారని, మీరు అక్కడే కూర్చొని ఉండకుండా జీవితంలో కష్టపడి ముందుకు సాగుతారని కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.